Ram Talkకి తిరిగి స్వాగతం. మోడీ 5 దేశాలు బ్రిక్స్ సమ్మిట్ 8 రోజుల విదేశ పర్యటన పూర్తి చేసుకొని తిరిగి వచ్చాడు. అఫ్కోర్స్ ఏమిటి దీనివల్ల ప్రయోజనం అనే దానికి చాలా వార్తా సంస్థలు ఏ విధంగా భారత్కి ఇది ఉపయోగం అనేది చెప్పడం జరిగింది. రక్షణ రంగం ఒప్పందాలు కానీ, రేర్ మినరల్స్కి సంబంధించినటువంటి ఒప్పందాలు కానీ, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. కాకపోతే ఇవాళ నా టాపిక్ ఏంటంటే, అసలు ప్రపంచంలోనే 27 దేశాలు ఆ దేశపు అత్యున్నత గౌరవాన్ని, అవార్డుని భారత్ ప్రధాని మోడీకి ఇవ్వటం. 27 దేశాలు. ఈ యాత్రలోనే 4 దేశాలు వారి వారి దేశాల అత్యున్నత గౌరవాన్ని మోడీకి బహుకరించారు. మరి ఇది చిన్న విషయం ఏం కాదు. చాలామంది ఇది ఎందుకంటే 27 దేశాలంటే ఏదో ఒకటి, కొంతమంది ప్రతిపక్ష నాయకులు దీన్ని కూడా హేళన చేస్తున్నారు. దీన్ని హేళన చేయటం అంటే భారతదేశాన్ని హేళన చేసినట్టు. ఎందుకంటే మోడీ భారత ప్రధానిగా గౌరవం అందుకున్నాడు. ఏ నాయకుడికి భారతదేశంలో ఇంతవరకు ఇన్ని అత్యున్నత అవార్డులు వచ్చిన సంఘటన లేదు. 27 దేశాలు గుర్తించినాయండి. 27 దేశాలు. అసలు ఆ లిస్టు చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక్కసారి లిస్టు చూడండి, నేను ఇచ్చాను. మొట్టమొదట ఆయన 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2016లో మొట్టమొదటి దేశం సౌదీ అరేబియా ఆయన్ని అత్యున్నత గౌరవ అవార్డుతోటి ఆ దేశపు అత్యున్నత అవార్డుని బహుకరించింది. ఆఫ్ఘనిస్తాన్, పాలస్తీనా చాలామందికి తెలియదు. ఇజ్రాయెల్ పాలస్తీనా ఇద్దరూ కూడా అభిమానించే నాయకుడు మోడీ. మాల్దీవులు, United Arab Emirates, Bahrain, America, Fiji, Papua New Guinea. అసలు ఆ లిస్టు చూస్తుంటే మీకు ఏంటి దీంట్లో వచ్చేటువంటిది ఏంటంటే, ఒక్కసారి ఆ లిస్టు చూడండి. దాదాపు 9-10 ముస్లిం దేశాలు ఉన్నాయి ఈ 27 దేశాల్లో మోడీని గౌరవించినటువంటి దేశాలు. మోడీని గౌరవించడం అంటే భారత ప్రధానిగా భారతదేశానికి కూడా అది ఆ ఖ్యాతి దక్కినట్టు అనమాట. అట్లనే మీరు ఒకరికి ఒకరికి పొడగిట్టని వాళ్ళందరూ కూడా మోడీని గౌరవిస్తారు. అమెరికా పాశ్చాత్య ప్రపంచం రష్యాను ద్వేషిస్తుంది, అట్లానే రష్యా పాశ్చాత్య ప్రపంచాన్ని ద్వేషిస్తుంది. కానీ ఇద్దరు అభిమానించే ఏకైక నాయకుడు మోడీ.
ఇది అదివరకు ఎప్పుడు లేదు భారత్లో. ఎందుకనంటే నెహ్రూ ఉన్నా, ఇందిరాగాంధీ ఉన్నా వాళ్ళు ఒక క్యాంపులో ఉండేవాళ్ళు, రష్యన్ బ్లాక్కి దగ్గరగా ఉండేవాళ్ళు, సోవియట్ బ్లాక్కి. సో దాంతో మొత్తం అందరికీ ఏకగ్రీవమైనటువంటి నాయకులుగా ఎప్పుడు ఎదగలేదు. ఈయన పేద దేశాలైనా, పెద్ద దేశాలైనా, దక్షిణాది దేశాలైనా, ఉత్తరాది దేశాలైనా, అమెరికా ఖండం నుంచి ఆసియా ఖండం వరకు కూడా ఎక్కడా కూడా తరతమ భేదం లేకుండా మోడీని అత్యున్నత గౌరవంతో ఆదరించారు. ఈ 27 దేశాల లిస్టు చూసేటట్టయితే కొంతమంది దీన్ని వేరే విధంగా మాట్లాడుతున్నారు, అది తప్పది. ఎందుకంటే మేనేజ్ చేస్తే 27 దేశాల గౌరవాలు ఇవ్వండి. ఇవాళ మనం చెప్పాల్సిన పని లేదు కదా. ప్రఖ్యాత ఒపీనియన్ పోల్ సంస్థలే పోల్ కండక్ట్ చేస్తే ప్రపంచంలో మోస్ట్ పాపులర్ లీడర్ ఎవరని అంటే నంబర్ 1గా మోడీ నిలుస్తున్నాడు. నంబర్ 1గా మోడీ నిలుస్తున్నాడు. అంటే దాన్ని ఎవరు మేనేజ్ చేస్తున్నారు? మనం రాజకీయాలను పక్కన పెట్టి ఇది దేశానికి ఉపయోగపడుతుంది. ఏ విధంగా ఉపయోగపడుతుంది? భారత్ని అభిమానించే దేశాల సంఖ్య, ఆ దేశాల్లో ఉన్న ప్రజల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. నిజానికి ఒకనాడు భారత్, ప్రాచీన భారత్ చాలా మొత్తం highly influenced in the world అప్పటికున్నటువంటి ప్రపంచంలో. మళ్ళా తిరిగి ఆ పునర్వైభవాన్ని భారత్కు తెచ్చిపెడుతుంది వాళ్ళ మోడీ. అది దాన్ని ఎవ్వరూ కూడా కాదనలేనటువంటి పరిస్థితి. ఇవాళ మాట్లాడుతున్నటువంటి వాళ్ళకు ఒక్కటి, ఎందుకనంటే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, భారత్ ఇవాళ నాలుగవ అత్యధిక ఆర్థిక వ్యవస్థగా ఎదగటమే కాదు, పాపులారిటీలో కూడా ప్రజలు అభిమానించే దేశాల్లో కూడా భారత్ నంబర్ 1గా నిలుస్తుంది. ఖచ్చితంగా ఇది మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసుకున్నటువంటి ఒక మార్పు, దాన్ని మనం గుర్తించాలి. విదేశీ విధానం చాలామంది అంటున్నారు, ఏముంది విదేశీ విధానం అనేది ఎమోషన్స్ మీద ఆధారపడదు. సో ఇవాళ ఎవరైనా సరే ఆఫ్ఘనిస్తాన్ ఇవాళ గౌరవిస్తుంది ఆఖరికి, వాళ్ళకి సిద్ధాంతపరంగా మనం విభేదించవచ్చు కానీ దేశంగా ఇవాళ భారత్ను గౌరవించే పరిస్థితికి వచ్చేసింది. ఈజిప్టు, ఆఫ్రికాలోకి వెళ్తే ఈజిప్ట్ అసలు మొదటి నుంచి కూడా మనకి అదవరకు ఎట్లుందో ఇప్పుడు అట్లానే ఉంది. సో ఇవాళ అభివృద్ధి చెందిన దేశాల్లో అమెరికా, ఫ్రాన్సు ఈ రెండు కూడా భారత్ మోడీకి అత్యున్నత, ఆ దేశపు అత్యున్నత గౌరవాలను ఇచ్చినాయి.
ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే ఇది మనందరం గర్వపడాల్సినటువంటి విషయం అండి. ఆయన వచ్చిన తర్వాత ఐక్యరాజ్య సమితిలో యోగాని ఒక యోగా డేగా గుర్తించేటట్టు చేసి ప్రపంచంలో భారతీయ సంస్కృతిని, భారతీయ అనాదిగా వస్తున్నటువంటి భారతీయ సంస్కృతికి ప్రాచుర్యం తెచ్చాడు. అట్లనే ఆయుర్వేదానికి కూడా చాలా దేశాలు ఇవాళ ఆయుర్వేదాన్ని పాటిస్తూ ఉన్నాయి. సో ఇదంతా కూడా మనం భారత్ పతాకం పై పైకి ఎదగటానికి మోడీ చేస్తున్నటువంటి కృషిని రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు ఏమనుకున్నా మోడీ విశ్వవిఖ్యాత నాయకుడు, ప్రపంచమంతా మెచ్చుకున్నటువంటి నాయకుడు, మెప్పించుతున్నటువంటి నాయకుడు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.